అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ వచ్చేటప్పటికి మంగళగిరిలో ఉంటుందండి. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. తెనాలి రోడ్ అందరికి ఐడియా ఉంటుంది కదండి. తెనాలి రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి మిద్ది సెంటర్ అంటారు. మిద్ది సెంటర్ నుంచి లోపలికి రావాలి. అక్కడ కొంచెం లోపలికి వస్తే హుసేన్ కట్ అయితే వస్తుందండి. హుసేన్ కట్ నుంచి కూడా స్ట్రైట్ గా వచ్చేస్తే అక్కడ పద్మశాలియ కళ్యాణ మండపం అండి. పద్మశాలి కళ్యాణ మండపం ఊర్లో రెండు ఉన్నాయి. ఒకటి మార్కండే పద్మశాలి కళ్యాణ మండపం, ఇంకోటి పద్మశాలి కళ్యాణ మండపం. మన షాపు పద్మశాలి కళ్యాణ మండపం అండి. ల్యాండ్ మార్క్ వచ్చేటప్పటికి మక్కా మసీద్. సో కళ్యాణ మండపం ఆపోజిట్ రోడ్ లోనే ఉంటుందండి, బ్లూ కలర్ బిల్డింగ్. సో అలాగే మనకి మంగళగిరిలోనే ఇంకొక బ్రాంచ్ ఉందండి, DL Handlooms. అది కూడా అడ్రస్ చాలా ఈజీగా ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ లోకి ఎంటర్ అయితే మనకి రోడ్ సైడ్ షాప్ ఉంటుందండి, రుచి గ్రాండ్ కేఫ్ అని. సో ఆ రోడ్ లోకి ఎంటర్ అయితే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో లొకేషన్ అయితే చాలా ఈజీగానే ఉంటుంది. ఏదైనా కన్ఫ్యూజింగ్ గా ఉంటే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాము. సో సండే కూడా మన షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. అట్లాగే షాప్ టైమింగ్స్ మనకి మార్నింగ్ 10:30 to evening 8:30 అండి. సో ఎవరైనా కాల్స్ చేసేవాళ్ళు, ఎంక్వైరీస్ చేసేవాళ్ళు కూడా కొంచెం ఆ టైంలో మీరు కాల్ చేస్తే కొంచెం వెంటనే రెస్పాండ్ అవుతాము. సో బిఫోర్ టైం, బిఫోర్ 10:30, ఆఫ్టర్ 8:30 ఏంటంటే కొంచెం రిప్లై రెస్పాన్స్ అయితే లేట్గా వస్తుందండి. సో ఈ టైం షాప్ టైమింగ్స్లో అయితే వెంటనే రెస్పాన్స్ వస్తుంది. సో ఈ వీడియోలో కొన్ని మోడల్స్ అయితే చూద్దాము. ఇవన్నీ మన దగ్గర ఏంటంటే మంగళగిరి పట్టు బై కాటన్ అండి. పట్టు బై కాటన్లోనే హ్యాండ్లూమ్. సో ఇది వరకు వీడియోలో కూడా చెప్పాను. ఇదేంటంటే పట్టు బై కాటన్ అంటే మనకి ఒక వన్ థ్రెడ్ పట్టు, ఒక థ్రెడ్ కాటన్ అయితే వస్తుందండి. మంగళగిరి వీవింగ్ స్టైల్ అయితే అలా ఉంటుంది. సో అలా పట్టు బై కాటన్ పట్టు శారీస్ అంటాము. సో కంప్లీట్ గా కాటన్ బై కాటన్ వచ్చేదాన్ని కాటన్ శారీస్ అంటాం. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే ఇది పట్టు బై కాటన్ అన్నారండి, కాటన్ శారీసా అని అడుగుతున్నారు. సో ఇదేంటంటే పట్టు బై కాటన్ అంటే పట్టు శారీస్. సో ఫస్ట్ మోడల్ చూద్దామండి వీడియోలో. ఇది మనకి శారీ మొత్తం ఇట్లాగా లైన్స్ అయితే వస్తుంది. ఇందులో మనకేంటంటే ఎలాంటి జరీ అనేది ఉండదు. శారీ మొత్తం మనకి ఇట్లాగా కాంట్రాస్ట్ కలర్స్ లో చాలా థిన్ లైన్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం మనకి ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో. సో శారీలో ఏవైతే థిన్ లైన్స్ ఉన్నాయో ఆ కలర్స్ అదే మనకి బ్రాడ్ లైన్స్ వచ్చేసినాయి. ఇందులోనే మనకి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇది కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, 1600 అయితే పడుతుంది. చూడండి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. మంచి పేస్టల్ షేడ్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. ఏంటంటే ఇవన్నీ కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీస్. హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ చేయండి. ఇంకా హోల్సేలర్స్ లేదా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మన షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ని విజిట్ అయితే మంచి మోడల్స్ తక్కువ రేటుకి మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇవన్నీ మనకి చూడండి, ఇక్కడ ఏ కలర్స్ అయితే వచ్చాయో అదే కలర్స్ బ్రాడ్ లైన్స్ అయితే వచ్చినాయి పళ్ళులో. ఇదే కలర్ మనకి బ్లౌజ్ అయితే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో ఇదిగోండి అన్ని శారీస్ అయితే అట్లాగే ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక రీల్ చేశాను. ఏమైనా ఓకే మోడల్ అర్థమైంది, ఏం కలర్స్ కావాలో చూద్దాం అనుకునే వాళ్ళైతే ఒకసారి ఆ రీల్ని అయితే చూడండి. సో లేదు కంప్లీట్గా చూద్దాం అన్నీ ఓపెన్ చేసి చూపిస్తారు అనుకునే వాళ్ళైతే వీడియోని అయితే ఒకసారి ఫాలో అవ్వండి, వీడియో చివరి దాకా చూడండి. సో ఇంకా కొత్త కొత్త మోడల్స్ అన్నీ చూపిస్తాను. సో షాప్లో ప్రెసెంట్ ఏంటంటే మనము ఓపెనింగ్ వీడియోస్ మనం ఏంటంటే వీడియో కాల్స్ చేయట్లేదండి. సో ఎవరికన్నా కావాలంటే వాళ్ళైతే ఇక్కడ నేను చాలా డీటెయిల్డ్గా చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ చూసి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని అది స్క్రీన్ మీద నెంబర్ని అయితే పంపించండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తాము. అట్లాగే హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో వాళ్ళు ఈ నెంబర్ని కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఏ టైమింగ్స్లో ఫ్రీగా ఉన్నారో చెప్తామండి. ఆ టైంలో వీడియో కాల్ చేస్తే వాళ్ళకి కావాల్సిన స్టాక్ అంతా కూడా మనమైతే చూపిస్తాము. మంచి మంచి కలర్స్ అండి, చాలా మంచి కలర్ చార్ట్ వచ్చింది. ఇవి చాలా యునిక్గా ఉన్నాయండి కలర్స్ కూడా. ఎందుకంటే ప్రెసెంట్ చాలా మంది ఏంటంటే మంగళగిరి శారీస్ ఇష్టపడుతున్నారు. సో రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ అయితే వాళ్ళు కావాలనుకుంటున్నారు. జనరల్గా ఎల్లో, గ్రీన్, బ్లాక్ అలా కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్ కలర్స్ అడుగుతున్నారు. వాళ్ళకి వన్ స్టాప్ డెస్టినేషన్ మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అండి. మంచి పేస్టల్ షేడ్స్ అయితే పేస్టల్ షేడ్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఉంటాయి మన దగ్గర. ఈచ్ మోడల్లో ప్రతి మన దగ్గర ఏమేమైతే ఐటమ్ మోడల్స్ ఉన్నాయో అందులో ప్రతి దానిలో కూడా ఎక్కడా లేని డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. శారీస్ అన్నీ కూడా నేను ఓపెన్ చేసి చూపించాను. ఇది చూడండి, అన్నీ కూడా నేను ఇట్లా ఓపెన్ చేసి చూపించాను. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇక్కడ ఉండేదే శారీ. శారీ కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి, 1600. హోల్సేల్ కానీ రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము, డైలీ అప్డేట్స్ వస్తాయి, వాళ్ళు అట్లా బుక్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ అండి. ఇది ప్రీవియస్గా రీల్ చేసాము. సో చాలా మంది ఏంటంటే కొంచెం క్లియర్గా చూపించండి అని చెప్పనేసి అన్నారు. సో వాళ్ళ కోసం మళ్ళీ ఇది రిపీట్ చేస్తున్నామండి. ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇట్లా లైన్స్ అయితే వస్తుంది. ఇందులో మనకి జరీ ఏమీ ఉండదు, మొత్తం అంతా కూడా పట్టునే వస్తుంది. సో మనకు శారీ అంతా ఇట్లా లైన్స్ వస్తాయి కాబట్టి ఇది చూడండి, శారీ అంతా కూడా ఇట్లా కాంట్రాస్ట్ కలర్ తో ఈ స్కాలప్ బార్డర్ అయితే చేయించేసాము. ఇది శారీ మనకు ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అయితే ఇట్లాగా లైన్స్ అయితే వస్తాయి.
ఇది పళ్ళు పార్ట్ అండి. సో ఇందులోనే బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో ఆ బ్లౌజ్ తీసుకొని ఇట్లాగా బ్యాక్ సైడ్ వర్క్ అయితే చేపించాము. ఇదిగోండి, ఇది మనకి బ్యాక్ పార్ట్ వరకు ఈ వర్క్ వస్తుంది. అట్లాగే హ్యాండ్స్కి కూడా ఇలా ఒక్కొక్క బర్డ్ అయితే వస్తుంది. ఇట్లాగా మనకి స్కాలప్ బార్డర్ అయితే వస్తుంది. ఇది హ్యాండ్స్ పార్ట్. సో ఇదైతే మనకి బ్యాక్ నెక్ పార్ట్ అయితే వస్తుంది. సో ఈ బ్లౌజ్ అనేది చాలా సఫిషియంట్ గా సరిపోతుందండి ఎవరికైనా కూడా. సో లాస్ట్ రీల్లో ఏమైందంటే మనకి టైం షార్టేజ్ వల్ల మనం ఏంటంటే జస్ట్ అది పై పైన చూపించేసాము. సో వీడియో అయితే పెట్టలేదు. చాలా మంది ఏంటంటే అది ఓపెన్ చేసి ఉంటే బాగుండేది అని చెప్పని కామెంట్స్ పెట్టారు. సో వాళ్ళ కోసం మళ్ళీ స్పెషల్గా ఈ వీడియో అయితే చేస్తున్నాము, కంప్లీట్గా ఫుల్ వీడియో. ఇది చూడండి, మనకి ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్యాక్ పార్ట్ వరకు మనకి ఇది వస్తుంది. హ్యాండ్స్ కూడా చిన్న చిన్న బర్డ్స్ అయితే వస్తాయి. సో ఇది కూడా ఏంటంటే శారీ మొత్తం ఇట్లా లైన్స్ వస్తుంది. ఇక్కడ ఏ బార్డర్ తో అయితే మనం ఇట్లా స్కాలప్ వర్క్ చేయించామో అదే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా అదే ఉంటుంది. సో ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించామండి. ఇవంతా మనకి ఏంటంటే చాలా లైట్ వెయిట్ అండి శారీస్, చాలా బాగున్నాయి. ఎవరికన్నా లాస్ట్కి అర్థం కాలేదంటే మాత్రం వాళ్ళు ఇది చూసి ఖచ్చితంగా బుక్ చేసుకోండి. నేను ఇవి మొత్తం అంతా కూడా డిఫరెంట్ అంతా ఈ వీడియోస్ అన్నిట్లో నేను రెగ్యులర్ మోడల్స్ కాకుండా చాలా డిఫరెంట్ మోడల్స్ అన్నీ చూపించాను. ఇవన్నీ కూడా మేము స్పెషల్గా చేపిస్తున్నామండి. ఈ ఎంబ్రాయిడరీలోనే డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అయితే చేపిస్తున్నాము. అన్నీ మనకు Mangalagiri Pattu Sarees మీద. సో ఎవరికైనా నచ్చితే వాళ్ళైతే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో లేదు మేము వచ్చి చూసుకుంటామండి, షాప్కి వచ్చి స్టాక్ చూసుకుంటాం అనే వాళ్ళు కూడా షాప్కి అయితే ఖచ్చితంగా విజిట్ అవ్వచ్చండి. Shop timings morning 10:30 to evening 8:30 అండి. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అంతా కూడా ఇవంతా మనకి డబుల్ వీవ్ వస్తుంది, కల్నాతలే వచ్చినాయి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది మనందరికీ ఫేవరెట్ మోడల్. సో చాలా ఒక 6, 7, 8 మంత్స్గా ఉన్నా కూడా ఇంకా కూడా అడుగుతున్నారండి. షిబోరి 50 బార్డర్లో షిబోరి చేయమంటున్నారు, షిబోరి డై. సో దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదండి, ఎందుకంటే అందరికీ తెలుసు. కాకపోతే కొంతమంది ఉంటారు కదా ఇంకా తెలియని వాళ్ళు, సో వాళ్ళ కోసం చెప్తున్నా అండి. ఇది మనకి ఏంటంటే కంప్లీట్గా 50 by 50 బార్డర్లో ఇట్లా ప్లెయిన్ శారీ వస్తుంది, వైట్ శారీ. సో మనం ఏం చేస్తామంటే వైట్ శారీని కంప్లీట్గా ఇట్లా డై చేయించేస్తాము, షిబోరి డై. ఇదంతా కూడా మనకి శారీ మొత్తము ఇట్లాగా మల్టీ కలర్స్తో ఇట్లా వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఏంటంటే ఇక్కడ ఈ బార్డర్స్లో ఏ కలర్ అయితే డై చేశారో అదే కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది with lines, silver zari lines. ఇదిగోండి ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ కాంబినేషన్స్ మాత్రం సూపర్గా వచ్చాయండి ఈ శారీ. సో ఎవరికన్నా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. కాస్ట్ 2500. అంతకుముందు ఇవి 3000 పెట్టాము. సో ఇప్పుడు మళ్ళీ ఇదేంటంటే 2500కి అయితే ఇచ్చేస్తున్నామండి. ఇక్కడ ఈ బార్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో అన్ని ఇంకా ఇవి ఓపెన్గా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మాక్సిమం అందరికీ మోడల్ తెలిసే ఉంటుందండి, ఎందుకంటే చాలా రోజులు చాలా మంత్స్ నుంచి మంచి హాట్ శారీస్ ఇవన్నీ కూడా. చూడండి మంచి మంచి కలర్స్ అయితే వచ్చేసినాయి. మనకి పైన డిజైన్ అనేది మీకు ఫోటోలో వీడియోలో కూడా పెద్దగా ఏం అర్థం కాదు, కాకపోతే ఇట్లా ఎలా అయితే కనిపిస్తుందో అట్లాగే ఉంటుంది శారీ అంతా కూడా. చాలా బాగున్నాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ రావడం వల్ల శారీ కూడా చూడంగానే బెదురుగా అనిపించదు, చాలా డీసెంట్ గా ఉంటుంది. ప్రెసెంట్ బాగా ట్రెండ్. ఈ మోడల్ చూసి వేరే శారీస్ లో కూడా ఈ షిబోరి డై అనేది చేపిస్తున్నారండి. సో అంత మంచి మోడల్ ఇది, అంత సూపర్ హిట్ మోడల్ కూడా. సో ప్రెసెంట్ అయితే ఒక 10 కలర్స్ ఉన్నాయి, ఇంకా వస్తాయి. సో మంచి ఇంకా కొంచెం ఎక్కువ స్టాక్ రాగానే మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. ఇది మనకి కాస్ట్ వచ్చేటప్పటికి 2500 రీజనబుల్ ప్రైస్ అయితే పడుతుంది. ఎవరికైనా నచ్చితే డిఎం చేయండి. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అయితే చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అండి, మంగళగిరి నిజాం బార్డర్లో అవుట్లైన్ శారీస్ తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. సో వాళ్ళకి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఓన్లీ ఆ 2 కలర్స్తోనే కాకుండా మంచి మంచి కలర్స్తో అయితే మళ్ళీ స్టాక్ తీసుకొచ్చేసాము. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా లైట్ వెయిట్గా చాలా సాఫ్ట్గా ఉంది. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా డిఫరెంట్గా వచ్చిందండి. ప్రింట్ వచ్చేటప్పటికి మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్లో కూడా మనకి మంచిగా చాలా నీట్గా వచ్చింది అవుట్లైన్ డిజైన్ అయితే. ఇది కాస్ట్ 1900 అయితే పడుతుంది. సో మన దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. మంచిగా ఎక్కడ లేని మోడల్స్ అన్నీ కూడా రీస్టాక్ అయితే చేయించేసాము. ఇవి చాలా స్లోగానే చూపిస్తున్నాయి, ఎందుకంటే ఓపెన్ చేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి. సో అంత డీటెయిల్గా చూడండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటాయి. శారీ ఇది వీడియోలో చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా ఉంటుందో శారీ అయితే. ఇది చూడండి, చాలా యునిక్గా ఉన్నాయండి ప్రింట్స్ అన్నీ కూడా. శారీ మొత్తం ఇట్లా వస్తుంది, పళ్ళు అలాగే మనకి బ్లౌజ్లో కూడా చాలా డిఫరెంట్గా యునిక్గా వచ్చాయి. చూసారా, ఓన్లీ 2 కలర్స్తోని ఈ అవుట్లైన్ శారీస్ కాకుండా మంచిగా మనం కలర్స్ అయితే యూస్ చేసాము ఈ అవుట్లైన్స్లోనే.
ఇందులోనే మన దగ్గర ప్రెజెంట్ అయితే ఒక 5-6 శారీస్ అంటే ఏంటంటే క్యాటలాగ్ పీసెస్ అయిపోయాయి. అవన్నీ కూడా ఒక 30-40 శారీస్ అయితే అడుగుతున్నారు. ఇదిగోండి, ఇది ఒక మంచి శారీ. ఇది నేను రీల్లో చూపించానండి ఓపెన్ చేసి. శారీ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ డీటెయిల్స్కి వస్తే మనకేంటంటే ఇది నెల్లూరు సిల్క్ అంటాము. చాలా సాఫ్ట్గా ఉంటుంది పట్టు వచ్చేటప్పటికి. మనకేంటంటే గోల్డ్ జరీతో నిజాం బార్డర్ అయితే వచ్చింది బోత్ సైడ్స్. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, 1900. కాస్ట్ కూడా అందరికీ తెలుసు ఇది 1900 అని చెప్పని. ఇదిగోండి కాస్ట్ కూడా ఇది మనకి 1900గా వస్తుంది. ఇంకా ఇలాగ డిఫరెంట్ మోడల్స్ ఏమన్నా కావాలి అంటే మన DL handlooms అయితే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. రాలేకపోతే వీడియోస్ చూసి వాళ్ళు రీసెల్లర్స్ గ్రూప్లో జాయిన్ అయ్యి స్టాక్ అంతా కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, అది కూడా హోల్సేలర్స్కి. సో ప్రెజెంట్ అయితే సింగిల్ శారీస్కి వీడియో కాల్స్ అనేవి మనం చేయట్లేదు. సో హోల్సేల్గా బల్క్ క్వాంటిటీ ఎవరికన్నా కావాలంటే వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో వాళ్ళకి వీడియో కాల్కి ఒక టైమింగ్స్ అయితే చెప్పి మేమన్నా ఆ టైంలో కాల్ చేస్తాము. సో వాళ్ళకి ఏంటంటే మన దగ్గర ఉన్న డిఫరెంట్ మోడల్స్ అనేవి చూపిస్తాం. ఎందుకంటే సింగిల్ శారీస్కి వీడియో కాల్ ఎందుకు చూపించట్లేదంటే అడిగిన శారీ కాకుండా చుట్టుపక్కల కనిపించిన శారీస్ అన్నీ చూపించమని అడుగుతున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు సాటిస్ఫై అవ్వట్లేదు, మేము వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోతున్నాం. ఇదంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. చాలా మంది ఏంటంటే పాపం దూరం నుండి షాప్కి వస్తున్నారండి, హైదరాబాద్ నుండి, చెన్నై, బెంగళూరు నుండి. సో వీళ్ళకి వీడియో కాల్లో ఉండంటే ఏంటంటే వాళ్ళని కూడా సరిగ్గా చూపించలేకపోతున్నాము. సో దానికోసమని ఓన్లీ బల్క్ క్వాంటిటీస్లో కావాల్సిన వాళ్ళకే వీడియో కాల్ అయితే ఉంది. సింగిల్ శారీస్ అంటే అన్ని శారీస్ నేను వీడియోస్లో ఈ వీడియోలో చాలా డీటెయిల్గా ఓపెన్ చేసి చూపించాండి. సో చాలా మంది ఏంటంటే వీడియో చూస్తే మాకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలుస్తుంది అంటారు. సో ఇదిగోండి ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా నేను అంతా చూపిస్తున్నాను. అస్సలు పల్చగా ఏమీ లేదండి. కొంచెం చూసారా, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటే మంగళగిరి శారీస్ అంటారు, అసలు అలాగే ఏమీ లేదు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా, కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి, 1900. అవుట్లైన్ శారీస్ అవన్నీ అయిపోయాయి, జస్ట్ ఆ 2 కలర్స్ అవుట్లైన్ శారీస్ అయిపోయాయి కాబట్టి ఇందులోనే కొంచెం డిఫరెంట్ కలర్స్లో అయితే ఈ మోడల్ తీసుకొచ్చేసాము. సో ఇవి ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ చేయండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీడియో రిలీజ్ అయ్యాక 1 వీక్ లోపే ఈ స్టాక్ అయితే ఉంటుందండి. తర్వాత ఎప్పుడు 2-3 మంత్స్ తర్వాత ఇవి కావాలని మాత్రం అడగద్దు. అట్లాగే షాప్కి వచ్చి మీరు ఏ వీడియో చూసారో దయచేసి అది స్క్రీన్ షాట్ తీసుకొని షాప్కి వచ్చి మాకు ఇది కావాలండి అని కొంచెం చూపించండి. ఎందుకంటే వీడియోస్ నేను చేస్తాను, నేను ఒకసారి షాప్లో ఉండను. సో ఆ టైంలో మీరు ఆ వీడియో మీరు స్క్రీన్ షాట్ చూపిస్తే మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్లో అయితే చూపిస్తారు. సో మళ్ళీ షాప్ టైమింగ్స్లోనే కొంచెం కాల్ చేయండి ఏమన్నా ఎంక్వైరీస్ పెట్టి. ఎందుకంటే 8:30 తర్వాత షాప్ క్లోజ్ అయితే మళ్ళీ అది మేము అవైలబిలిటీ చెప్పలేము. ఎందుకంటే అది 2 పీసెస్ ఉండొచ్చు, 3 పీసెస్ ఉండొచ్చు, అయిపోయి ఉండొచ్చు. మేము ఏదైనా చూసే కదా కన్ఫర్మ్ చేయగలం. అందుకని 8:30 తర్వాత కాల్స్కి మ్యాక్సిమం ఇంకా రెస్పాండ్ అవ్వమండి. ఒకవేళ 8:30 తర్వాత వాట్సాప్ చేస్తే రిప్లై మాత్రం మళ్ళీ నెక్స్ట్ డే షాప్ ఓపెన్ చేశాక అదైతే చూసి చెప్పగలము. ఎవరికన్నా లొకేషన్ కావాలి అంటే మాత్రం వాళ్ళు వాట్సాప్ చేసి లొకేషన్ ప్లీజ్ అంటే చాలండి, వాళ్ళకైతే లొకేషన్ అయితే షేర్ చేసేస్తాము. చాలా ఈజీగా వచ్చేస్తారు. సో ఇంకా ఇవేమన్నా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.